Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో Liquor Scam కేసుకు సంబంధించి సిట్ అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఇప్పటికే A1 నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. అలాగే ఆయనకు సన్నిహితుడిగా ఉన్న చాణక్యను, ఆయన పిఏ దిలీప్ను కూడా సిట్ అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే విజయవాడ జైల్లో ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విచారణ చేయడానికి తమ కస్టడీకి ఇవ్వాలని సిట్ అధికారులు కోర్టును కోరగా, కోర్టు వారం రోజుల పాటు విచారించడానికి అనుమతిచ్చింది. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని సిట్ అధికారులు విచారణ చేయవచ్చు. మే నెల 8వ తేదీ వరకు సిట్ అధికారుల కస్టడీలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉంటారు. అయితే సిట్టు విచారణలో భాగంగా మద్యం కుంభకోణంలో ఎవరి పాత్ర ఉంది, ఎవరి ఆదేశాల మేరకు ఈ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో లోతైన విచారణ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే, గతంలో 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం విషయంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్ని తానై వ్యవహరించాడు అనేది ప్రధాన ఆరోపణ కసిరెడ్డిపై ఉంది. అయితే అప్పట్లో మద్యానికి సంబంధించి నెలకు 50 కోట్ల నుంచి 60 కోట్ల వరకు వసూలు చేసి ఆ డబ్బునంతా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అందజేశారని సిట్ అధికారులు గుర్తించినట్లు ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. ప్రచారం కూడా జరుగుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 3000 కోట్లకు పైగా మద్యం కుంభకోణం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనే ఆలోచనతోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులతో విచారణ చేపట్టింది. ఇందులో ముఖ్యంగా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది అనేది ప్రధానంగా కూటమి ప్రభుత్వం భావిస్తుంది. Liquor Scamకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలనే ఉద్దేశంతో కూటమి నాయకులు ఉన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికీ ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. మద్యానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నది ఏంటంటే, వైసీపీ అధికారంలోకి వచ్చాక ప్రైవేట్ పరంగా ఉన్న మద్యం షాపులను ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మద్యం షాపులను ప్రభుత్వమే నడిపించేది. అలాంటప్పుడు అవినీతి అక్రమాలు ఎలా జరుగుతాయి? ఎలాంటి అక్రమాలు లేకుండా సక్రమంగా మద్యం షాపులను నడిపించడం జరిగిందని వైసీపీ నాయకులు అంటున్నారు. అయితే కూటమి ప్రభుత్వం చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే ప్రభుత్వం మద్యం షాపులను నడిపించిందో అప్పట్లో మద్యం కంపెనీల యజమానుల నుంచి అధిక సంఖ్యలో డబ్బులు రాబట్టింది. నెలకు 50 కోట్ల నుంచి 60 కోట్ల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాబట్టి ఆ మొత్తాన్ని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అందించారు. అలా 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దోచుకున్నారు. మద్యానికి సంబంధించి అక్రమాలు జరిగాయి కాబట్టే సిట్ అధికారులతో విచారణ చేపట్టాము. చాలా విషయాలు, నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఖచ్చితంగా మద్యం కుంభకోణంలో చాలామంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందని కూటమి నాయకులు అంటున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా వైసీపీ నాయకులు చేసే ఆరోపణ ఏంటంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్కిల్ కేసుకు సంబంధించి అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని వైసీపీ ప్రభుత్వం జైల్లో పెట్టింది. ఆ కక్ష సాధింపులో భాగంగా లిక్కర్లో ఎలాంటి స్కామ్ జరగకపోయినా జరిగినట్లు కూటమి నాయకులు భావిస్తూ ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించాలని ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. మొత్తానికైతే మద్యం కుంభకోణం జరిగిందా లేదా అని పూర్తి వివరాలైతే ప్రజలకు కూడా తెలియాల్సి ఉంది.